హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూస్తూనే మా వారైతే ఎప్పుడో ఒకసారి అయితే పసుపు అయితే కొమ్ములు పెట్టినాము భూమిలో. అదైతే ఈరోజు చూసేసరికి అంత పసుపు వెళ్ళిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. చూద్దాం ఉందో లేదో అని తవ్విండు. తవ్వేసరికి అయితే మంచిగా 1 కిలో పసుపు అయితే వెళ్ళిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. 5 టైమ్స్ అయితే పసుపు పెట్టినాం. ఈ దీంతో 5 టైమ్స్ పసుపు ఇంట్లో పెడితే 5 టైమ్స్ అయినా పెట్టాలట. అదే 5 టైమ్స్ అయితే అయిపోయింది. ఇక చూద్దాం మళ్ళీ పెట్టాలనుకుంటే ఇక పెట్టాలి, లేకపోతే లేదు అంతే. కానీ ఫ్రెష్గా ఉంది, ఏ మందు లేకుండా ఇంట్లోనే మంచిగా మనకు పసుపు తయారైందంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. రేపు ఏంటిది శివరాత్రి రోజు అయితే ఈ పసుపు మిక్సీ చేసి అయితే దేవుడి కోసం అయితే ఈ పసుపునైతే రెడీ చేయాలని అయితే నా ఉద్దేశం. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిగనిగలాడుతూ ఉంది పసుపు కొమ్ములు అయితే కదా ఫ్రెండ్స్.